హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజు మనకి శరన్నవరాత్రులు డే ఎయిట్. అమ్మవారు మనకి ఈరోజు శ్రీ సరస్వతి దేవి అలంకారంలో ఉంటారు. నేను ఈరోజు అమ్మవారి కోసం పొంగలన్నం, దాన్నే కొంతమంది క్షీరన్నం లేకపోతే బెల్లం అన్నం అలా అంటారు కదా. ఇప్పుడు మనం పొంగలన్నం ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను పొంగలన్నం చేయడానికి అర కేజీ వరకు బియ్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక రెండు సార్లు మంచిగా వాటర్ పోసుకొని కడుక్కొని ఇంకొన్ని వాటర్ పోసుకొని ఒక అరగంట వరకు నానబెట్టేసుకుందాము. మనకి బియ్యం నానిన తర్వాత ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే పొంగలన్నం చేయాలనుకుంటామో ఆ గిన్నెని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి మూడు కప్పులు వాటర్ అలాగే రెండు కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోవాలి. మనకు మొత్తంగా ఐదు కప్పులు అవుతాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుందాము. మనకి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ మొత్తం వంపేసుకొని ఈ బియ్యాన్ని మొత్తం ఎసట్లో వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూతను కంప్లీట్గా పెట్టకుండా ఇలాగ కొంచెం గ్యాప్ ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి అర కేజీ బియ్యానికి గాను అర కేజీ వరకు బెల్లం పడుతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలాగా మెత్తగా నలగొట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని మధ్య మధ్యలో ఇలాగా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక చిటికెడు అయితే సరిపోతుంది. మనకి పొంగల్ అన్నంలో సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల తీపి అనేది బ్యాలెన్స్ అవుతుంది. అందుకని ఇప్పుడు మంచిగా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇలాగా అన్నం మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత గెరిటితోటి మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకొని ఇప్పుడు మనం నలగొట్టుకున్న బెల్లాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మంచిగా బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా కలుపుకోవాలి. మనకి బెల్లం కరిగిన తర్వాత ఒక యాలక్కాయని కూడా మెత్తగా పొడి చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుందాము. యాలక్కాయని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటే మనకి పొంగలన్నం రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని మీరు కూడా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత పొంగలన్నంలోకి కలిపేసుకోవడమే. చూసారు కదా పొంగలన్నం ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మీరు కూడా నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇంక నేనైతే రోజు ఇలాగానే మా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ తోటి అలాగే నేను చేసిన ప్రసాదాన్ని పూజలో పెట్టేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం.